విత్తనాలు. మధ్యన వేస్తాను. చివరికి కాకర ఇది చిక్కుడు ఉంది కదండి, మనం పీకేయకుండా ఇలాగా పెద్ద ఫ్రిడ్జే కదా, అందుకని మనం ఇది చిక్కుడు బీర వేసాం కదండి, ఇక్కడ కాకర వేస్తాను. అలాగా బీర కాకర అలాగే వేస్తానండి, ఒకే రకం వేయకుండా. మనం ఇది పీకే ఎక్కర్లేదండి, చెట్టు కాస్తుంది కదా, మరి ఉగాది పోయాక ఎలాగ పీకేయాలి, ఉంచకూడదండి చిక్కుడు చెట్టు. ఈలోగా మనం కాయలు కాస్తుంది కదా మరి, అందుకని. అలాగే ఇక్కడ 2 క్లవ్ బీన్స్ విత్తనాలు వేస్తున్నానండి. ఇవన్నీ విత్తనాలు మన మిద్దె తోటలో వేయండి.